అందరికీ వందనాలండి. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం, ఇరవై ఐదో అధ్యాయం అంతకుముందు మనం చూసుకున్నాం. పౌలు గారు మరి తను ఏ విధంగా అయితే తను చేసిన పనిని బట్టి ఆ యొక్క దేశ అధికారి కైసర మరి వెళ్ళి ఆయనైతే అక్కడ మరి తన మీద నేరం మోపేవారుగా ఉంటారు. ముఖ్యంగా ప్రధాన యాజకులు మరి ముఖ్యులు పౌలు మీద తాము చెప్పిన ఫిర్యాదు సంగతి అతనికి తెలియజేసి ఇరవై ఐదు అధ్యాయం అపోస్తుల కార్యములు రెండవ వచనం. అప్పుడు ప్రధాన యాజకులను యూదుల్లో ముఖ్యులుగా పౌలు మీద తాము తెచ్చిన ఫిర్యాదు సంగతికి అతనికి తెలియజేసిరి. మరి ఆ సంగతి మనకు తెలుసు, ఏమని యేసే క్రీస్తు అయి ఉన్నాడని మరి అపోస్తులైన పౌలు ప్రకటిస్తున్నప్పుడు వారికి అది మరి నచ్చక వారు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క అపోస్తులైన పౌలుని సిలువ వేయడానికి వాళ్ళ అధికారంలో తీసుకోవడానికి వాళ్ళు మరి ఫేస్తు ఆ యొక్క అధికారం కింద వచ్చి మూడు దినములు కైసరి నుండి యెరూషలేమునకు వెళ్ళెను. మరి ఈ విధంగా అక్కడికి వెళ్ళినప్పుడు ఆయనకి ఏం చేశారు, సిలువ మరణం తప్పదని చెప్పి వారైతే సిలువ వేయటానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. మరి ఇక్కడ ఇరవై ఆరు అధ్యాయం మొదటి వచనం, అగ్రిప్ప పౌలును చూచి నీ పక్షమున చెప్పుకొనుటకు నీకు సెలవైనదనెను. మరి ఇక్కడ అగ్రిప్ప మహారాజు మనం చూస్తాం, పౌలును చూసి ఏమంటున్నాడు, నీ పక్షమున చెప్పుకొనుటకు నీకు మరి ఏదైనా సెలవు నువ్వు చెప్పుకోవాల్సిందిగా మరి చెబుతున్నాడు. అప్పుడు ఏం చెబుతున్నాడు పౌలు, మరి చేయి చాచిలాగు సమాధానము చెప్పసాగెను. తనైతే మరి సమాధానం చెబుతున్నాడు. ఏమనంటే అగ్రిప్ప రాజా, మరి తమరు యూదులలో ఉండే సమస్తమైన ఆచారములను వివాదములను విశేషంగా ఎరిగిన వారు గనుక యూదులు నా మీద మోపిన నేరములన్నింటిని గూర్చి నేడు తమ ఎదుట మరి సమాధానం చెప్పుకొనబోతుండగా నేను ధన్యుడిని అనుకొనుచున్నానని తాల్మితో నా మనవి వినవలనని వేడుకొనుచున్నాను. తాల్మితో అంటే మరి ఇంకా మీరు దగ్గరగా జాగ్రత్తగా మరి నేను చెప్పేది తాల్మితో దయతో మరి నా మనవి వినవలనని వేడుకొనుచున్నానని చెప్పి అపోస్తలుడైన పౌలు మరి అగ్రిప్ప మహారాజుతో చెబుతున్నాడు. మొదటి నుండి ఆయన ఏం చేస్తున్నాడు, యెరూషలేములో నా జనుల మధ్యను బాల్యం నుండి నేను బ్రతికిన దినములకు ఎలాంటిదో యూదులందరూ ఎరుగుదురు. ఎందుకంటే మనం చూస్తాం మన సాక్ష్యము మరి ఏ విధంగా తన యొక్క ఎక్కడ యెరూషలేములో నా జనుల మధ్య బాల్యం నుండి నేను బ్రతికిన దినములు ఎలాంటిదో యూదులందరూ ఎరుగుదురు. అందరికి తెలుసు, మనం కూడా చూస్తుంటాం మన యొక్క జనన విధము, మన ప్రవర్తన. ఎందుకంటే మనం పుట్టి పెరిగిన ఊర్లో అయితే మన గురించి చక్కగా వాళ్ళకి అర్థమవుతుంది మన ప్రవర్తన విషయం. అదే విధంగా పౌలు కూడా తను చెబుతున్నాడు, నేను యెరూషలేములో ఏ విధంగా అయితే మరి ఉంటున్నానో నా యొక్క బాల్య దినములు మొదటి దినములు మనకైతే తెలుసు. ఆయన ఏంటి మొదటగా హింసించేవాడు ఎవరైతే క్రీస్తుని మరి దోషకుడుగా, హింసకుడు, హానికరుడుగా మనం చూస్తాం. కానీ ప్రవర్తన విషయంలో అడుగుతున్నాడు, నేను బాల్యం నుండి మరి అలాగా బ్రతికి ఉన్న ఎలాంటి యూదులందరూ ఎరుగుదు, వారు మొదటి నుంచి నన్ను ఎరిగిన వారు కనుక సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే నేను మన మతంలోని బహునిష్టగల తెగను అనుసరించి పరిసయ్యుడిగా ప్రవర్తించినట్లు చెప్పగలరు. మరి తను మనం చూస్తాం, మొదటైతే తను సౌలుగా ఉంటాడు, మరి తర్వాత పౌలుగా తను మార్చబడతాడు ప్రభు యొక్క ప్రేమను బట్టి. మరి ప్రభు అయితే మరి చూస్తాం కదా మనం అక్కడ సౌలా సౌలా నీవెవడు అని అడుగుతున్నప్పుడు మరి ఆయన చెప్తా వస్తాడు ఏమని అంటే మరి నీవెవడు అని చెప్పి తను మాట్లాడతాడు యేసుక్రీస్తు వారి గురించి. మరి అప్పుడు ఆరో వచనం చూసుకుందాం, ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం. ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దాన విషయమై నిరీక్షణ గూర్చి నేను విమర్శించబట్టుకు నిలిచి ఉన్నాను. మరి ఒకప్పుడైతే నా ప్రవర్తన అంతా చెడ్డది, తనే ఒప్పుకుంటున్నాడు అపోస్తలుడైన పౌలు ఈ మాట ఈ యొక్క ఆరో వచనంలో. ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దాన విషయమైన నిరీక్షణ గూర్చి నేను విమర్శింపబడకున్నట్లు నిలిచి ఉన్నాను. ఒకప్పుడు నా యొక్క జీవితం మరి పాపమనో లేకపోతే మనం చూసుకుంటాం కదా అపవిత్రపరచబడుతున్నామని. ఇప్పుడైతే మరి వాగ్దాన విషయమైన నిరీక్షణ గూర్చి ఏంటి ఆ వాగ్దానం మనకు తెలుసు. ఆయన ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి సజీవం రెండోసారి రెండవ రాకడగా తనైతే చెప్తాడు. రెండోసారి తను ప్రత్యక్షమైనప్పుడు ఎవరైతే నిర్దోషులుగా ఉంటున్నారో వారిని క్రీస్తుతో కూడా మరి దేవుని రాజ్యం చేరేవారు ఉంటాం. మరి ఆ విషయం ఇక్కడ తను నిల విమర్శించుకున్నట్లు నిలిచి ఉన్నాను. మన పన్నెండు గోత్రముల వారు ఎడతెక్క దివారాత్రములు దేవుని సేవించుతూ ఆ వాగ్దానం పొందడమని నిరీక్షించుతున్నారు. ఈ పన్నెండు గోత్రాలు మనకు తెలుసు కదా, యాకోబు కుమారుల యొక్క పన్నెండు గోత్రాలు ఆ యొక్క ఎడతెక్క దివారాత్రములు దేవుని సేవించుతూ ఆ వాగ్దానం పొందమని నిరీక్షించున్నారు. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమే యూదులకు నా మీద నేరము మోపి ఉన్నారు. మరి అలాంటి నిరీక్షణ కలిగి ఉన్నారు. మనం కూడా చూస్తాం, లోకంలో ఉన్నప్పుడు క్రైస్తవుడు అంటే అదొక హేళనగా మరి చెప్పబడుతూ చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనమైతే అదృశ్యమైన దేవుని రాజ్యం కోసం ఎదురు చూసే వారికి ఉన్నాం. అంతేనా? మనం అందరం కూడా అదృశ్యమైనది, అది కనపడనిది. ఎందుకంటే అది వాగ్దానంతో కూడుకున్న ప్రదేశము. అలాంటి ప్రదేశం కోసం మన యొక్క నిరీక్షణ. మరి దానికోసం మనం ఏం చేయబడుతున్నాం? లోకంలో హేళన చేయబడుతూ వస్తున్నాం. ఇక్కడ కూడా మరి పౌలు గారు అదే విషయం ప్రకటిస్తున్నాడు. ఈ నిరీక్షణ విషయమై యూదులు నా మీద నేరం మోపుతున్నారు. దేవుడు మృతులను లేపిన సంగతి నమ్మదగిందని మీరేలా ఎంచుతున్నారు? దేవుడు మృతులను లేపునన్న సంగతి నమ్మదగిందని మీరేలా ఎంచుతున్నారు ఎంచుతున్నారు నజరేయుడైన యేసు నామమునకు విరోధంగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకొంటిని. అనేక కార్యములు నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకొంచుంటిని. యెరూషలేములో నేను అలాగూ చేసి తిని. ఈయన యొక్క సాక్ష్యం చెప్పుకుంటున్నాడు ఇక్కడ మొదటగా. మరి ఈ విధంగా నేనైతే మరి యేసు క్రీస్తు ఎవరైతే వెంబడిస్తున్నారో వారందరినీ హత హతులు చేసేవాడు ఉన్నాడు. ఎందుకంటే వారిని మరి చంపే వ్యక్తిగా కూడా ఉంటాడు అందరినీ కూడా. ఆయన అదే విధంగా మరి ఇక్కడ చెబుతున్నాడు అగ్రిప్ప మహారాజుతో, దేవుడు మృతులను లేపిన సంగతి నమ్మదగిందని మీరేలా ఎంచుతున్నారు? నజరేయుడైన యేసునామమునకు విరోధంగా అనేక కార్యము చేయవాలని నేను అనుకుంటుని. యెరూషలేములో నేను అలాగూ చేసి తిని ఇవన్నీ నేను చేస్తున్నాను. నేను ప్రధాన యాజకులను అధికారం పొంది పరిశుద్ధులను అనేక చెరసాల్లో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించి తిని. చూశారు, వారి యొక్క చావుకు ఈ యొక్క కారణం మనం సౌలుగా చూస్తాం. అతని యొక్క సాక్ష్యం ఇక్కడ చెప్పబడుతుంది. అగ్రిప్ప మహారాజు చెప్పబడుతున్నాడు. అనేక కార్యములు సమాజ మందిరములన్నింటిలో వారిని దండించి వారు దేవదూషణ చేయనట్లు బలవంత పెట్టుట సూచితని. అనేక మందిని దేవదూషణ చేయనట్లు, ఎందుకంటే దేవుని దూషించినట్లు కూడా మనం చూస్తుంటాం ఇప్పుడు కూడా. ఎందుకంటే మనం మరి అనేక చోట్ల పరిచర్యకు వెళ్తున్నప్పుడు మన యూట్యూబ్లో మరి అనేక చోట్ల చూస్తూ వచ్చాం. ఏంటంటే అమ్మ మీరు బొట్టు పెట్టుకోండి అని చెప్పి స్త్రీలకి, మరి పురుషులను అయితే హేళన చేసి కొట్టబడేవారుగా. ఈ విధంగా దేవదూషణ చేయనట్లు బలవంత పెట్టి చూసింది. మరియు వారి మీద మిక్కిలి క్రోధం గలవాడినై ఇతర పట్టణములకు వెళ్లి వారిని హింసించుతుంటిని. అక్కడే కాకుండా మరి తానైతే మరి దమస్కు పట్టణం ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది. ఎందుకంటే ఇతర పట్టణం అంటే ఆయన ఏం చేశాడంటే యెరూషలేము నుంచి యూదా పట్టణానికి ఆయన వెళ్తున్నప్పుడు మరి ఆ యొక్క మార్గంలోనే ప్రభువు మరి ఆయన పట్టుకునే వాడిగా ఉంటాడు. ఇక్కడ కూడా అదే మాట రాయబడింది, మిక్కిలి క్రోధం గలవాడిని ఇతర పట్టణముకు వెళ్ళి వారిని హింసించుచుంటిని. అనేక మంది హింసించుటకు ఇంకా ఆయన వెతుకులాడేవాడు ఉన్నాడు. అందు నిమిత్తము నేను ప్రధాన యాజకుల చేత అధికారమును ఆజ్ఞను పొంది దమస్కునకు పోవుచుండగా, కింద వచనం రాయబడింది ఇరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో పన్నెండవ వచనం అండి. ఆజ్ఞను పొంది దమస్కునకు పోవుచుండగా, ఆ దమస్కు మార్గం వెళుతున్నప్పుడు రాజా మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశం నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట సూచితిని. మరి చూడండి, ఇక్కడ ఒక వెలుగు ఆకాశం నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి, సూర్య తేజస్సే మనకు ఎక్కువగా ఉంటుంది, దానికంటే కూడా మిక్కిలి ప్రకాశమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట సూచితిని. మేమందరము నేలను పడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుతున్నావు? మునికోలకు ఎదురుతున్నట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరం నాతో పలుకుట వింటిని. మరి ఒక స్వరాన్ని వింటూ వచ్చాడు ఇక్కడ పౌలు. అది ఏ విధంగా ఉంది మరి ఆ స్వరం ఇక్కడ రాయబడుతూ ఉంది, సూర్య తేజస్సును కంటే మరి మిక్కిలి ప్రకాశమైన వెలుగంట. ఆ వెలుగు ప్రకాశించుట చూచాడు. చూచిన తర్వాత మేమందరం అంటే ఆయనతో కూడా కొంతమంది ఉన్నట్లుగా మనం చూస్తాం పౌలు గారితో. మేమందరము నేలన పడినప్పుడు సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావని మునికోలుకు ఎదురుతున్నట మనం చూస్తాం. మునికోలుకు ఎదురుతుండమంటే అది సామెతగా చెప్పబడుతుంది. అలాంటి దానికి ఎదురుతున్నట్టు అసాధ్యం కాబట్టి మరి నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరం నాతో పలుకుట వింటిని. అప్పుడు మరి ఈ యొక్క పౌలు ఏమంటున్నాడు, ప్రభువా నీవు ఎవడవు, చూడండి, ఇక్కడ నీవు ఎవడవు అడుగ్గా మరి ఇక్కడ మనం చూస్తాం, అక్కడ కూడా పాత నిబంధన గ్రంథంలో మరి ఇక్కడ నాబాలు అంటాడు, యెషయా ఎవడు, దావీదు ఎవడు, అతని కుమారుడు ఎవడు అంటాడు. ఇక్కడ అదే మాట వ్రాయబడుతుంది, నీవు ఎవడవు అని అడుగ్గా. చూడండి, ఇది గర్వంతో కూడిన మాట అర్థంగా కనపడుతుంది. మనం ఏమంటాం మామూలుగా అయితే సాధ్యమంటే అండి ఎవరండి, లేకపోతే ఎవరు మీరు అని అడుగుతాం. కానీ ఇక్కడైతే మరి ఏమడుగుతున్నాడు ఈ యొక్క సౌలు అంటే, నీవు ఎవడివని అడుగ్గా ప్రభు నేను నీవు హింసిన హింసించుతున్న యేసును. చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు మరి అక్కడ స్వరాన్ని మాత్రమే
இருக்குங்க. సరే సరే, ఓకే. ఆ మీటింగ్ బాగుంటే మీరు ఆ రూమ్.
ఒక్క నిమిషం. నీవు హింసించుతున్న యేసులు అంటున్నప్పుడు మరి అక్కడ చెప్పబడుతూ వచ్చింది, మునికోలకు ఎదుర్కొనుట నీ కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరం నేను పలుకుట వింటిని. అప్పుడు నేను ప్రభువా నీవు ఎవడవని అడగా, ప్రభు నేను నీవు హింసిన్న యేసునని నీవు నన్ను చూచిన సంగతిని గూర్చి, నేను నీ కనబడబో సంగతిని గూర్చి నిన్ను పరచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి మరి నీ పాదములు మోపి నిలుపుము. మరి చెప్తున్నాడు నీ పాదములు, ఎందుకంటే మరి అక్కడ మరి బలపరుస్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అక్కడ ఏం చేస్తున్నారంటే నేను నీకు కనపడబో సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. మరి నీవు లేచి నీ పాదములు మోపి నిలుపుము, నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలన హాని కలగకుండా నిన్ను కాపాడెదను. మరి ఇక్కడ చూడండి, తనైతే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ వాగ్దానం చేస్తున్నారు. ఏమని? మరి నీవు లేచి నీ పాదములు మోపి నిలుపుము, నేను ఈ ప్రజల వలన అన్యజనుల వలన హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపు తిరిగి నా యందలి విశ్వాసం చేత పాపక్షమాపణను పరిశుద్ధపరిచిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను తగ్గి నేను నిన్ను పరిశుద్ధపరచబడి స్వాస్థ్యం పొందుటకై వారి కన్నులు తెరవజేయుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను. మరి చూడండి, మనం చూస్తాం సాతాను అధికారం కింద ఎవరైతే మరి దేవుని యొక్క ప్రేమ మరి వారిలో ఉండదో మరి వారందరి గురించి పాప క్షమాపణ మొదటగా మరి ఓ పాపి మరి ఏం చేస్తాడు? మొదటగా తన పాపాన్ని ఒప్పుకోవాలి, విశ్వాసం చేత పాప క్షమాపణ, తిరిగి పరిశుద్ధపరచబడాలి. మరి రెండవ భాగం మనం చూస్తాం పాప క్షమాపణ, రెండవదిగా పరిశుద్ధపరచ మారు మనసు, మరి స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరుచుటకై మరి నేను నిన్ను వారి యొద్దకు పంపెదను. మరి వారి కన్నులు అంటే మనకు తెలుసు, కన్నులు ఉంటాయి కానీ మరి అవి ఏం చేస్తా ఉంటాయి అంటే మరి ఒక్కొక్క కన్నులు దీనంగా మరి వారిని ఉండేటట్లుగా ఉంటాయి. ఒక్కొక్కరు అయితే ఏం చేస్తారు, ఆ యొక్క కన్నుల చేత మనకి ఆ విషపు చూపు ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ కన్నులు అనకాడ సౌలు దావీదు మీద విషపు చూపు చూసినని వ్రాయబడుతూ వచ్చింది పాత నిబంధన గ్రంథంలో. మరి ఇక్కడ కూడా ఈ కన్నులు తెచ్చుటకై అలాంటి కనులు మరి ఎవరికైతే ఉంటున్నాయో ఆ కన్నులు తెచ్చుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదను. ఎవరైతే ఆ విధంగా ఉంటున్నారో మరి దేవుని గుర్తెరగకుండా విశ్వాసం లేకుండా వారు ఎవరైతే ఉంటున్నారో వారి యొద్దకి నేను నిన్ను పంపేదను. కాబట్టి అగ్రిప్ప రాజా, ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనముకు నేను అవిధేయుడును కాక, అవిధేయుడు మనకు తెలుసు అంటే విధేయుడు, దానికి అర్థం రెండవదిగా దానికి ఆపోజిట్ విధేయుడు. కానీ ఇక్కడ అవిధేయుడు అని చెబుతున్నా, అవిధేయుడును కాక మొదట దమస్కులోని వారికి, యెరూషలేములోను యూదయ దేశమంతటను, తరువాత అన్యజనులను అన్యజనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసు తగిన క్రియలు చేయవలని ప్రకటించుచుంటిని. మరి ఎప్పుడైతే ఈ యొక్క ప్రభు దర్శనం తను గుర్తెరుగుతూ వచ్చాడో, తన కనులు మరి ఎప్పుడైతే ఆ యొక్క మరి అంధకారము, ఆ దేవుని చూడలేని దృష్టి ఎప్పుడైతే ఉండి మరి ఆ పొరలైతే రాలిపోతూ ఉంటాయో, దేవుని చూసి దేవుడు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన బలపరుస్తున్నప్పుడు మరి ఆయన చక్కగా చెప్తున్నాడు ఆ యొక్క మాటలు అవన్నీ కూడా ఈ యొక్క అగ్రిప్పరాజుతో చెప్తూ వచ్చాడు. తన యొక్క పాత స్థితి ఈ యొక్క మరి అపోస్తల కార్యం ఇరవై ఆరో అధ్యాయంలో తన యొక్క పాత స్థితి అంతా చెప్తూ వచ్చాడు. మరి అవిధేయులను కాక మొదట దమస్కులోని వారికి, యెరూషలేములోని యూదయ దేశమంతటను, తర్వాత అన్యజనులకును వారు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని. ఎప్పుడైతే మరి ఆ ప్రభు దర్శనం తర్వాత అవన్నీ తీసేసి తన పాత జీవితం మానేసి మరి యేసే క్రీస్తు అయి ఉన్నాడని ప్రకటిస్తూ వస్తాడు. మరి ఆ మిగతా అధ్యాయంలో, దీని ముందు అధ్యాయంలో మనం చూస్తాం. మరి ఈ హేతువు చేత యూదులు, మనం అదే చెప్పుకుంటున్నాం ఈ యొక్క మొదటగానే యేసే క్రీస్తు అయి ఉన్నాడు ఈ మాట తను ఎప్పుడైతే చెప్తూ వచ్చాడో, ఈ హేతువు చేత యూదులు దేవాలయంలో నన్ను పట్టుకొని చంపుటకు ప్రయత్నము చేసిరి. ఇక మనం చూస్తాం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కూడా మరి ఎందుకండి తనైతే మనం చూస్తాం తన మీద ఏ యొక్క మనం చూస్తాం కైపు అడుగునప్పుడు ఏమి ఆయన మీద నెపం లేదు, ఇతను నిర్దోషిగా ఉన్నాడని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇతను శిక్ష విధించండి శిక్ష విధించండి కేకలు వేసి అవుతారు. ఎందుకంటే మరి ఇతడు దేవాలయంను పడగొట్టి మూడు దినంలో కట్టబడతాడన్న మాట వాళ్ళు వాడుకలను తీసుకొచ్చి ఆయన మీద నేరం మోపేవారు ఉన్నారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద కూడా. ఇక్కడ కూడా ఈయన ఏదే ఏసే క్రీస్తు అయి ఉన్నాడని పౌలు చెప్పబడుతున్నప్పుడు ఈ మాటను బట్టి వీళ్ళు ఏం చేస్తారు, చంపాలనుకుంటున్నారు. ఈ హేతువు చేత యూదులు దేవాలయంలో నన్ను పట్టుకొని చంపడకు ప్రయత్నం చేసిరి, అయినను నేను దేవుని వలనైనను సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. ఇక్కడ చూడండి, దేవుని వలనైన సహాయం పొంది. మరి మనం అనుకుంటాం విశ్వాసం బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభము. అపోస్తలుడైన పౌలు మరి లోకాన్ని పెంటగా ఎంచుకొంచు తన యందే క్రీస్తే జీవించున్నాడు, నేను కాదు ఇక జీవించున్నది, నా యందు క్రీస్తే జీవించుతున్నాడని తన పోలికగా మరి మనకు కూడా విశ్వాసులైన వారికి నడుచుకోవాలని ఈ యొక్క మాటలు మన హృదయంలో నిండిపోవాలి. అంతేగాని మరి వేరొకరిని మనం మాదిరిగా పెట్టుకున్నప్పుడు మరి మనం కూడా మరి విశ్వాసంలో సన్నగిల్లిపోతాం. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు ప్రభువైన యేసుక్రీస్తు వారికి పూర్తిగా మాదిరిగా మన యొక్క మరి జీవితాలకు మనం కూడా ఆ విధమైన మార్గంలో నడవాలని ఆయనైతే మరి మనకు సూచన తెలియజెప్పేవారు ఉంటున్నారు ఈ అధ్యాయాల్లో. అయినను నేను దేవుని వలన సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. మరి మనం బ్రతుకుట మరి దేవుని యొక్క కృపే, అంతేగాని మన యొక్క తెలివి, బలము, జ్ఞానము లేకపోతే మంచి ఆహారం తింటున్నాను, నేను డాక్టర్ సలహా మేరకు మంచి మంచి పదార్థములు మరి ఆ యొక్క మెడిసిన్ వాడుతున్నాను, ఇది వ్యర్థమే. కానీ మనం చూస్తూ వచ్చాం మన ఈ మధ్య మనం నతానియల్ బ్రదర్ గారిని ప్రతి ఒక్కరం కూడా మరి దేవుని కృపలోనే ప్రార్థన చేశాం. మన సహాయం ఏమీ లేదు, మనం దీనులము, నలిగిన వారము, ఎందుకు పనికిరాని వారము. అయినప్పటికీ మరి దేవుడు తన కృపా కనికరం చొప్పునే మరి బ్రదర్ని మరి సజీవునిగా తీసుకొచ్చి మనందరి ముందు కూడా తను మాట్లాడుతూ వచ్చాడు. మరి ఇది చాలా సంతోషకరమైన విషయము. మరి క్రీస్తునందు దేవుని యందు మనం ఆనందించాల్సిన విషయం. ఎందుకంటే బ్రదర్ మన మధ్య మరి తను పరిచర్యలో వాడబడుతూ మరి ఆన్లైన్ లో కూడా వస్తూ తన వంతు భాగాన్ని తను అందిస్తూ వచ్చాడు. అయినప్పటికీ మరి తన బలహీనతను బట్టి మరి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్న మాట ఏంటంటే ఇక్కడ చెప్పబడినప్పుడు దేవుని యొక్క కృప, ఇది మటుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిమి. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందిన వారు మొదటి వాడు ఒకటి చేత మరి మనం చూస్తాం మొదటి వాడు, ఎందుకంటే ఆయనే మరి మొదటగా లేపబడిన వాడు. క్రీస్తే శ్రమల శ్రమపడి మృతుల పునరుద్ధానం పొంది వారిలో మొదటి వాడు ఒక చేత ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రచురింపబోనని ప్రవక్తలను మోషేను ముందుగా చెప్పబడిన కాక మరి ఏమియో చెప్పగా అల్పులకును ఘనులకు సాక్ష్యమిచ్చుతుంటిని. మరి వీటన్నిటి గురించి మరి ఈ యొక్క అపోస్తలుడైన పౌలు మరి ఆ యొక్క యెరూషలేములో ప్రకటిస్తూ వస్తున్నప్పుడే మరి ఈ యొక్క సాక్ష్యం ఆయన్ని మరి వారందరూ కూడా ఇతన్ని చంపాలని ప్రయత్నం చేసేవారు ఉంటారు. మరి అంతటా మరి దాన్ని ఏం చేశారు? చంపాల్సినప్పుడు ఈ యొక్క అగ్రిప్ప మహారాజు ముందు తను ఏ విధంగా ఉన్నానో తన పాత స్థితి తర్వాత స్థితి ఈ రెండు వ్యత్యాసం ఇక్కడ ఈ అధ్యాయంలో మనం గమనించాలి. మొదటి స్థితి చెప్తున్నాడు, తర్వాత రెండో స్థితి తను ఏ విధంగా మరి దేవునికి మరి ప్రభువుకు సాక్ష్యంగా నిలిచి ఉన్నానో చెబుతున్నాడు. మరి ఈ విధంగా అతడు ఎలాగో సమాధానం చెప్పుకుంటుండగా ఫేస్తు మరి ఆ యొక్క అధిపతి ఫేస్తు, పౌలా నీవు నీవు వెర్రివాడవు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందని గొప్ప శబ్దముతో చెప్పాను. అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందని మనకు తెలుసు. ఎందుకంటే అధిక జ్ఞానం వలన మరి పిచ్చివాడిగా ఉంటారు కొంతమంది లోకస్తులు, చూస్తాం. ఎందుకంటే వాళ్ళు ఇంకా వేరే ధ్యాసలోకి వెళ్ళిపోతాడు. మరి అందుకని అలాంటి జ్ఞానము మనం అడుగుతాం. అలాంటి జ్ఞానం కాక మరి దేవుని జ్ఞానము, లోక జ్ఞానము కాక దేవుని జ్ఞానం దయచేయమని మనం ప్రార్థనాంశంలో మనం దేవుని వలన సహాయం పొందేవారికి ఉండాలి. గొప్ప శబ్దం అంట, ఆ యొక్క శబ్దంతో చెబుతున్నాడంట. అందుకు పౌలు ఏమంటున్నాడంటే, మహాఘనత వహించిన ఫేస్తు, నీవే నేను వెర్రివాడును కాను గాని సత్యమును స్వస్థ బుద్ధి గల మాటలే చెప్పుతున్నాను. ఎందుకంటే మరి ఈ మరి ఇక్కడ ఆయన మరణ పున మొదటి వాడని చెప్తున్నాడు కదా. ఇక్కడ క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానమును పొందిన వారిలో మొదటి వాడగు చేత ఈ ప్రజలకును అన్ని జనులకు ప్రచురించబోవునని అని తనైతే చెబుతున్నాడు. ఇదన్నీ వెర్రి మాటలుగా ఆ యొక్క ఫేస్తు గమనిస్తూ వస్తున్నాడు. ఆ మాటలు చెబుతున్నాడు. ఆ మాటలు చెప్పుతున్నాను. ఏమంటున్నాడంటే, నేను కాదయ్యా ఎర్రివాడని, మరి నువ్వే మహాఘనత వహించిన ఫేస్తు, నేను వెర్రివాడను కాను గాని సత్యమును స్వస్థబుద్ధి గల మాటలనే చెప్పుతున్నాను. ఎలాంటి మాటలు నేను మంచి మాటలు చెప్తున్నాను. రాజు మరి ఈ సంగతులు ఎవరిను కనుక అతని మీద అతని ఎదుట నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను, వారిలో ఒకటియు అతనికి మరుగై ఉండలేదని రూఢిగా నమ్ముతున్నాను. ఇది ఒక మూలను జరిగిన కార్యం కాదు, ఇది ఎక్కడో జరిగింది కాదు. ఆ యొక్క గొప్ప పట్టణం యెరూషలేములో మరి జరిగిన కార్యము. అగ్రిప్ప రాజా, తమరు ప్రవక్తలను నమ్ముచున్నారా? మరి పౌలు అడుగుతున్నాడు అగ్రిప్పరాజు ఏమంటున్నాడంటే, తమరు ప్రవక్తలను నమ్ముతున్నారా? నమ్ముతున్నానని నేను ఎరుగుదును. మరి ఈ యొక్క ఇద్దరి మధ్య సంభాషణ జరుగుతుంది. అగ్రిప్ప మహారాజు తిరిగి ఈ పౌలు గారి మధ్య సంభాషణ జరుగుతుంది. ఏమనంటే, మరి అగ్రిప్పరాజు తమను ప్రవక్తలు నమ్ముతున్నారా అని అడుగుతున్నాడు. నమ్ముతున్నానని నేను ఎరుగుదును. మరి అందుకు అగ్రిప్ప, ఎంత సులభంగా నన్ను క్రైస్తవుని చేయజూస్తున్నావే అని పౌలుతో చెప్పాను. ఆయన ఏమనలేదు, ప్రవక్తలు నమ్ముతున్నావా అని అడుగుతున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నన్ను క్రైస్తవును చేయుచున్నావే, అంత సులువుగా సులభము కాదని చెప్పి తన సమాధానం చెబుతున్నాడు. అందుకు మరి పౌలు మాట్లాడుతూ వస్తున్నాడు, సులభముగానో దుర్లభముగానో మా తమరు మాత్రం కాదు, నేడు నా మాట విని వారందరూ ఈ బంధకముల వలె ఈ బంధకములు తప్ప నా వలె ఉండునట్లు దేవుడు గ్రహించిన గాక నేను. మరి సులభముగాను దుర్లభముగాను తమరు మాత్రమే కాదు, నేను నా మాట విని వారందరూ ఈ బంధకములు తప్పన నా వలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించిన. ఎందుకంటే మరి ఆయన ఏం చేశాడు? యేసే క్రీస్తు అయి ఉన్నాడని మరి తన సాక్ష్యం చెప్పి ఈ విధంగా ఉందని చెప్పి తను ప్రకటిస్తూ వచ్చాడు. అంతటా రాజును అధిపతియు బెర్నికేయ వారితో కూడా కూర్చున్న వారిను లేచి అవతలకు పోయి, ఈ మనుషుడు మరణముకైనను బంధములకైనను తగిందేదియూ చేయలేదని తమలో తాము మాటలాడుకొనిరి. మరి వాళ్ళకి తెలుస్తుంది, మనకు తెలుసు. ఎందుకంటే మనం ఊరికనే పట్టేయచ్చు. ఎందుకంటే తన అబద్ధం చెప్తున్నాడు. అతని యొక్క మరి ముఖ కవ్వళికలు మనం మొదటగా చూస్తాం. లోకస్తులైతే ముఖ కవ్వ, మనమైతే ఆత్మీయంగా గ్రహిస్తాం. ఇతను మరి పరిశుద్ధ గ్రంథం దేవుని మాటలు మాట్లాడుతున్నాడా, తన లోక మాటలు మాట్లాడుతున్నాడా, విశ్వాసం అయితే గ్రహిస్తాం. మరి లోకంలో వాళ్ళు ఏం చేస్తారు? మొదటగా వారి యొక్క ప్రవర్తన, ముఖ కవళికలు, వారి యొక్క మరి అటు ఇటు తిరుగులాడి ఈ పద్ధతులను బట్టి పసిగడతారు. ఎందుకంటే తను కరెక్ట్గా ఉంటున్నాడా, తన హావభావాలను బట్టి పసిగట్టే వారు ఉంటారు. ఇక్కడైతే మరి ఇతను చెప్తున్నాడు, ఈ మనుషుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మరి ఈ మనుష్యుడు మరణముకైనను బంధములకైనను తగినదేదియూ చేయలేదని తమలో తాము మాటలాడుకొనిరి. ఎవరు వీళ్ళు? ఆ రాజును అధిపతియు బెర్నికేయ వారితో కూడా కూర్చున్న వారిని ఉంటారు కదా అక్కడ కొంతమంది ఆ యొక్క వ్యక్తులు, ఆ యొక్క పౌలును తీసుకెళ్లిన సభ ఎదుట కూర్చున్న వారు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఇతను ఎందు తప్పేమీ లేదని. ఎందుకంటే తను చెబుతున్న మాటలు మరి ఆయన ఏమీ పొరపాటు లేదని వాళ్ళు గ్రహించు గ్రహింపులోనికి వచ్చి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అందుకు అగ్రిప్ప, ఈ మనుష్యుడు కైసరు ఎదుట చెప్పుకుందునని చెప్పుకుందునని అనిన ఎడల ఇతన్ని విడుదల చేయవచ్చునని ఫేస్తుతో చెప్పెను. మరలా చూడండి, ఇక్కడ ఇంకొక వ్యక్తి దగ్గర పంపించాలని వారు యోచన కలిగి ఉంటున్నారు. మనం కూడా చూస్తాం కదా, ఇక్కడ మనం మామూలుగా ఏంటి జిల్లా court, high court, supreme court. మరి ఈ విధంగానే ఇప్పుడు పౌలు మరి ఇక్కడ రెండోసారిగా వస్తాడు. ఇక్కడికి కైసరు కాడికి వచ్చినాడు. ఇక్కడ కైసరు ఎదుట చెప్పుకుందునని నా ఎడల ఇతన్ని మరి ఫేస్తు అగ్రిప్ప మహారాజు నుంచి కైసరు వద్దకు పోవాలని వారు ఆలోచన కలిగి ఉంటున్నారు. మరి అక్కడ కూడా మనం చూస్తాం కొన్ని మాటలు. ఆయన మరి ఇక్కడ నుంచి ఇక్కడ ఏం చెప్తున్నా, ఇక్కడ యేసే క్రీస్తు అయి ఉన్నాడు. ఈ యొక్క మాటలన్నిటిని కూడా తన జీవితంలో జరిగిన విధానంతను కూడా తను చెప్పబడుతూ వస్తున్నాడు. వస్తున్నప్పుడు మరి వాళ్ళ వాళ్ళు మరి అయితే మరి అలాంటి యొక్క తప్పిదం చేసే మనుష్యుడు కాదు. ఎందుకంటే ఈ మనుష్యుడు మరణంకైనను బంధంకైనను తగిన ఏది చేయలేదని తాము మాటలాడుకుని వారు మాట్లాడుకున్న మాటలను బట్టి వాళ్ళు ఏం చేస్తారు, మరి శిక్ష విధించకూడదు కదా. తను ఎప్పుడైతే మరి దోష అన్నప్పుడు మాత్రమే శిక్ష విధించాలి. వారి యందు మరి ఏ దోషం కనపడలేదు, నిరపరాధిగా వారి యొక్క అభిప్రాయానికి వచ్చారు. ఈ అభిప్రాయానికి వచ్చినప్పుడు అతని మీద శిక్ష విధించకూడదు. అందుకని ఏం చెబుతున్నారు వాళ్ళు, మరి ఇక్కడ పైకి తన అగ్రిప్ప మహారాజు అయితే కైసరు ఎదుట చెప్పుకోవాలి అని చెప్పి తనైతే మరి కైసరు వద్దకు మరి పంపించే వారు ఉంటారు. మరి ఇరవై ఏడు అధ్యాయం తర్వాత మరి లేఖన భాగంలో చదువుకున్నాం. ఇప్పుడు ఇరవై ఆరో అధ్యాయం అపోస్తల కార్యంలో మీకు చెప్పడమైంది. మరి ప్రభువు ఈ యొక్క కొద్ది